సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం ప్రభుత్వ పాఠశాలలో బయట వరండాలో భోజనం చేస్తున్న విద్యార్థులు భోజనం చేయాలి అంటే ఇబ్బందికరంగా ఉంది అని ఉపాధ్యాయుల్ని అడిగితే మీరు ఎలాంటి భోజనం పెడుతున్నారు, మెనూ ప్రకారం పెడుతున్నారా అని అడిగిన సమాధానం చెప్పడం లేదు. స్కూల్ విద్యార్థులు చెప్పిన వివరాలు స్కూల్లో మెయింటెనెన్స్ సరిగ్గా లేదని, నీట్నెస్ లేదని ఎలాంటి సమాధానం హెడ్ మాస్టర్ ఇవ్వడం లేదు.
చెప్పచ్చు కదా మేడం ఏ క్లాస్ అని? మీ పేరు మేడం నాగలక్ష్మి, ఏం పేరు మీది? చెప్పచ్చు కదా మేడం. మీరు టీచర్లు అందరూ మరి ఏ క్లాసు, ఏ క్లాసులో ఎంతమంది పిల్లలు ఉన్నారు చెప్పచ్చు కదా టీచర్. ఏ సమాధానం ఇస్తలేరంటే దానికి అర్థమైంది మేడం? ఇది గవర్నమెంట్ స్కూల్, మీరు గవర్నమెంట్ సర్వీస్, మీరు దానికి ఆన్సర్ ఇవ్వాలి కదా మీడియా వాళ్ళకు. మీరు మీడియా వాళ్ళకి ఏం ఆన్సర్ ఇస్తలేరు, మీరు నేమ్స్ కూడా చెప్తలేరు. మీరు దేని గురించి మేడం?
లంచ్ టైంలో తీయొద్దు సార్.
అంటే మీడియా వాళ్ళకు మీరు మీ మీ హస్బెండ్ మీ హస్బెండ్ ఒక జర్నలిస్టులని మీరు మాకు సమాధానం ఇయ్యరా? ఏ పత్రిక జర్నలిస్టు?
వాళ్ళతో ఏం కావాలి సార్ మీకు? వాళ్ళతో ఏం కావాలి?
మేడం పేరు అడిగితే చెప్తలేరు.
ఆ, ఎందుకు
మేడం పేరు అట్లా ఉండదు.
वैसा नहीं सर, क्या बोला आप?
टीचर हाँ कोई जवाब नहीं दे रहे हैं। कोई टीचर बोल रहे हैं हमारे हस्बैंड रिपोर्टर है बोल के बोल रहे हैं। टीचर हाँ कोई आंसर नहीं दिए है और पूरे टीचर हाँ मीडिया वाला पे अरे अरे बात मैडम का ना, टीचर का नाम पूछे हम, नाम क्या है साहब आपका?
क्या रिपोर्ट होना तुम्हारे को? क्या रिपोर्ट होना? वैसा नहीं, क्या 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 है?
नाम क्या है साहब?
मेरा नाम रॉबर्ट लिंकन है।
जी हाँ, कौन सा क्लास है साहब आपका?
हाँ,
कौन सा क्लास देखते हैं आप? कौन सा क्लास?
Tenth class,
हाँ वही। कितने बच्चे हैं साहब आपके क्लास में?
twenty eight.
ठीक है सब। खाने में बच्चों को क्या क्या देते हैं साहब?
क्या क्या रहते बोले तो क्या?
ఇది గవర్నమెంట్ స్కూల్, ఇది జహీరాబాదు. మరి టీచర్లకు అడుగుదాము, వీళ్ళు కరెక్ట్ ఆన్సర్ ఇస్తారా ఇవ్వరా? టీచర్లు కొంతమందికి ఆన్సర్ ఇస్తారు, ఇవ్వరు. దీని ఒకవేళ ఆన్సర్ ఇవ్వకపోతే దీని బాధ్యత చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి బాధ్యత అవుతాడు. ఎందుకంటే స్వయంగా నేనే ఇక్కడ స్కూల్కి వచ్చాను. నేను గవర్నమెంట్ హై స్కూల్ జహీరాబాద్ ఈరోజు నేను వెళ్ళానండి. గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్లు సరిగా మాట్లాడతలేరు. టీచర్లు ఏమంటున్నారంటే మీ దగ్గర ఆర్గనైజేషన్ కార్డు ఉంటేనే లోపలికి రావాలి, లేకపోతే మీ మీద కేసు చేస్తానని గవర్నమెంట్ హై స్కూల్లో ఇలా టీచర్లు సమాధానం చెప్పారు. మీరు స్కూల్ నుంచి బయటికి వెళ్ళకపోతే మీ మీద పోలీస్ కేసు చేస్తానని చెప్తున్నారు చెప్పారండి. డబ్బులు ఇస్తేనే వార్తలు పెడతారా అని చెప్పారు.
ఏమండి, నేను నీతి నిజాయితీగా ఉంటాను. ఇంతవరకు నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. టీచర్లు ఏమంటున్నారంటే ఎవడు డబ్బులు ఇస్తే వారికి బానుసులు అవుతారని టీచర్ చెప్పారండి. నేను అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, మా భగవద్గీత ప్రమాణం చేసి చెప్తున్నాను, ఖురాన్ ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇంతవరకు నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు. నేను తీసుకోను కూడా. నేను నీతి నిజాయితీగానే నేను రిపోర్టింగ్ చేస్తున్నాను. నేను నా మీద నిందలేసుడు ఇది మంచిది కాదు. అయితే ఏమన్నారంటే టీచరు పైసలు ఇస్తామని చెప్పారు. ఏమైందండి, ఏమి ఇస్తారండి పైసలు మీరు? ఒక పేదవాళ్ళకి ఇవ్వండి, ఒక ఐదు వేలు పదివేలు పేదవాళ్ళకు సాయం చేయండి, ఆ పేదవాళ్ళు మీకు ఆశీర్వాదిస్తారని నేను ఇలా సమాధానం ఇచ్చానండి. ఇస్తే ఒక ఐదు వేలు కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు, పేదవాళ్ళకు సాయం చేయండి, ఇవ్వండి ఒక ఐదు వేలు. మీరు చెప్తున్నారు కదా మీడియా వాళ్ళకు డబ్బులు ఇస్తున్నా డబ్బులు ఇస్తున్నా అని చెప్తున్నారు కదా, మరి ఇవ్వండి ఒక ఐదు వేలు ఇవ్వండి. మీరు పేదవాళ్ళ, ఎందుకంటే మీడియా వాళ్ళ మీద నిందలేస్తారు కదా, మరి ఇవ్వండి ఒక ఐదు వేలు ఇవ్వండి. ఒక మనకు కుంటి వాళ్ళకు గుడ్డి వాళ్ళకు పనికొస్తాయి పైసలు అని నేను చెప్పానండి. అయితే ఒక గవర్నమెంట్ హై స్కూల్లో ఏమంటారంటే జహీరాబాద్లో మా కొంతమంది టీచర్లు ఏమంటున్నారంటే మా మా మిత్రులే రిపోర్టర్స్ ఉన్నారు, మీరు ఏం చెయ్యలేరు, నేను ఇక్కడ టీచర్గా పనిచేస్తాను, మేము తలుసుకుంటే మీడియా వాళ్ళ మీద కూడా మేము కేసులు పెట్టగలుగుతాము, ఎందుకంటే మా రిపోర్టర్సు మా హస్బెండ్లే రిపోర్టర్స్ ఉన్నారు, మాకేమీ ఫరక్ పడది, ఎవడు ఏమి చెయ్యలేడు. మా గవర్నమెంట్ ఈ హై స్కూల్లో జహీరాబాద్లో ఎవడు ఏమి చెయ్యలేడు, మేము టీచర్లు ఏది చెప్తేనే అది వింటారు పోలీసు వాళ్ళు, మేము చెప్పినట్టేనే కేసులు కూడా చేయగలుగుతాం మేము, పోలీసు వాళ్ళు కూడా మా ఫేవర్లో ఉన్నారు అని గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్లు ఇలా సమాధానం చెప్తున్నారండి. ఈ గవర్నమెంట్ హై స్కూల్లో ఒక్క టీచర్ కూడా సరిగా ఆన్సర్ ఇవ్వలేదు. మీడియా వాళ్ళ మీద తప్పుగా మాట్లాడారు, ఇది మంచిది కాదు. చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఈ జహీరాబాద్ గవర్నమెంట్ హై స్కూల్లో టీచర్ల మీద మీరు దయచేసి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ టీచర్ల హస్బెండ్లు రిపోర్టర్స్ అట, ఒకరేమో వార్తా రిపోర్టర్ చెప్తున్నారు, ఒకరేమో ఉర్దూ రిపోర్టర్స్ అని చెప్తున్నారు. అంతా రిపోర్టర్ల పేరు చెప్పేసి టీచర్లు రౌడీజంగా చేస్తున్నారండి. ఏం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ మేడం గారు ఈ హై స్కూల్ టీచర్ మీద చర్యలు తీసుకోండి. ఒక మీడియా వాళ్ళ మీద నిందలేసి అబద్ధాలు చెప్పి పోలీసులు కంప్లైంట్ ఇస్తున్నారు. అంటే ఈ గవర్నమెంట్ స్కూల్లో ఏదో తప్పులు జరుగుతున్నాయి కనుకనే మీడియా వాళ్ళకి ఏ సమాధానం ఇస్తలేరు. మాట్లాడితే మా మీడియా వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ చేస్తానని భయపడేస్తున్నారు. ఇక్కడ జహీరాబాద్ పోలీస్ పోలీస్ స్టేషన్ వాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా ఈ టీచర్లకి సపోర్ట్ చేస్తున్నారు అని తెలియజేస్తున్నాను. నేను సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాని. నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు కూడా. నేను నీతి నిజాయితీగానే ఉంటాను. నేను ఇంతవరకు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు, నేను తీసుకొని కూడా. నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, ఎవడు ఎంతమంది నా మీద నిందలేసినా కానీ నాకేం ఫరక్ పడది. ఆ దేవుడు ఉన్నాడు, భగవంతుడు చూస్తున్నాడు. కానీ ఒకళ్ళ మీద నిందలేసుడు టీచర్లు మంచిది కాదు. ఎందుకంటే టీచర్లకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు. ఈ ప్రజల పిల్లలకు కరెక్ట్ చదివిపియాలి, కానీ ఈ పిల్లలకు సరిగ్గా చదివిపిస్తలేరు, దీనికి ఆన్సర్ కరెక్ట్ ఇస్తలేరు. ఏమండి, ఒక మీడియా మిత్రుడు పోతే టీచరు అడ్డం మాట్లాడతారా, రౌడీజం చేస్తారా? ఇక్కడ ఏమైనా వార్తలు కవర్ చేస్తే పోలీస్ కేసు చేస్తానని బెదిరించారండి. ఇక్కడ government high school Zaheerabad, Sangareddy district. అదే गवर्नमेंट स्कूल, ये गवर्नमेंट स्कूल है। आज क्या है, बगारा खाना दाल सा बना है, गवर्नमेंट स्कूल है। कोसे कोसे क्लास में कितने बच्चे हैं वो टीचरों से मालूमात करेंगे। अगर हमारे को टीचर आंसर देते या नहीं देते, इसका जवाब टीचरों से लेंगे अपन लोग। ये रहे बच्चे, आज बगारा खाना दाल सा है। ये ये जहीराबाद है। देखेंगे आंसर देते नहीं देते टीचर, हाँ तो बात करेंगे, हर क्लास में जाके बात करेंगे नाम के साथ।